నమః. సాధారణంగా ప్రతి నెలలో దుర్గాష్టమి వస్తుంది. కానీ ఆశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి దుర్గాష్టమి దేవికి, అమ్మవారికి పరమ ప్రీతికరమైన రోజు. దీనిని మహా అష్టమి లేదా మహా దుర్గాష్టమి అని కూడా పిలుస్తాం. ఈ రోజు దుర్గాష్టమి పండుగ సెప్టెంబర్ 30వ తేదీన జరుపుకుంటాం. 9 రోజుల పాటు జరిగిన దేవీ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా అష్టమి రోజు దుర్గాష్టమి పర్వదినం ఆచరిస్తాం. అలాగే చాలామంది ఈరోజు దుర్గాష్టమి, దుర్గాదేవి అనుగ్రహం కోసం దుర్గాష్టమి వ్రతం ఆచరిస్తాం. ఆయుధ పూజ నిర్వహిస్తాం. దుర్గాష్టమి రోజు భక్తితో ఆచరించే ఆరాధనలు, పూజలు అమ్మవారికి ప్రీతికరమైనవి, అత్యంత శుభకరమైనవి అని నమ్ముతారు. అష్టమి వ్రత పూజ విధానం. పవిత్రమైన దుర్గాష్టమి రోజు చాలామంది కన్యా పూజ లేదా కుమారి పూజ ఆచరిస్తారు. అలాగే దుర్గాష్టమి వ్రతం ఆచరించే భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు దుర్గాదేవికి పూలు, పండ్లు, పొంగలి వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ధూప నైవేద్యాలు, అమ్మవారికి హారతి ఇవ్వాలి. అలాగే దుర్గాశక్తి మంత్రాలు, దేవి ఖడ్గమాల లేదా దుర్గా చాలీసా చదవడం, దుర్గాష్టమి వ్రత కథ చదివిన అక్షంతలు శిరస్సున వేసుకోవాలి. దుర్గాష్టమి వ్రత కథ. దసరా నవరాత్రుల అత్యంత విశిష్టమైన రోజుగా, అపారమైన శక్తులు ప్రతీకగా దుర్గాష్టమి పర్వదినం ఆచరిస్తాం. ఈరోజు పూజ చేసిన అమ్మవారి రూపం మహిషాసురమర్దిని, అంటే మహిషాసురుడిని సంహరించి దుర్గాదేవి అని అర్థం. ఇంకా దుర్గాష్టమి రోజు ఆచరించే దుర్గాష్టమి వ్రత కథ తెలుసుకుందాం. మహిషాసురుని జననం, అహంకారం. పూర్వం రంభుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు మహిషి గేదె రూపంలో ఉండే రాక్షసుడిని మోహించి వివాహం చేసుకుంటాడు. వారికి జన్మించిన వారే మహిషాసురుడు. ఈ గేదె తల, మనిషి మొండెం కలిగిన ఈ రాక్షసుడు అపారమైన శక్తియుక్తులతో లోకాలను జయించాలనే కోరికతో బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేస్తాడు. మహిషాసురుడు తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకు ఏ వరం కావాలో వరమిస్తానని హామీ ఇస్తాడు. అప్పుడు మహిషాసురుడు నాకు పురుషుడు లేదా దేవతల చేతిలో మరణం లేకుండా వరం ఇవ్వమని కోరుకుంటాడు. వెంటనే బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ఇస్తాడు. వరం పొందిన తర్వాత మహిషాసురుడు అహంకారంతో దేవలోకాన్ని ఆక్రమిస్తాడు. దేవతలందరికీ నానా రకాలుగా ఇబ్బంది పెడతాడు. పరాశక్తి ఆవిర్భావం. మహిషాసురుని అరాచకాలు తట్టుకోలేని దేవతలు త్రిమూర్తులకు మొరపెట్టుకుంటారు. అప్పుడు త్రిమూర్తులు, దేవతలు అందరూ బాగా మథనం చేసిన తరువాత శక్తి తేజస్సుతో ఒక దివ్య శక్తి ఉద్భవించింది. అనంతమైన తేజస్సుతో, అపారమైన సౌందర్యంతో ఉద్భవించిన ఆ శక్తే దుర్గాదేవి. ప్రధానం. దివ్యశక్తితో ఉద్భవించిన దుర్గాదేవికి మహిషాసురుడిని సంహరించడానికి దేవతలందరూ తమ తమ శక్తివంతమైన ఆయుధాలను సమర్పిస్తారు. అవేమిటంటే శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, వరుణుడు శంఖం, వాయుదేవుడు బాణాలు, ధనుస్సు, ఇంద్రుడు వజ్రాయుధం, హిమవంతుడు సింహం దుర్గాదేవి వాహనం. ఇలాగే 10 చేతులతో శక్తివంతమైన ఆయుధాలు ధరించి సింహవాహినిపై అధిరోహించిన దుర్గాదేవి భయంకరమైన ఒక గర్జన చేస్తుంది. ఆ గర్జనకు ముల్లోకాలు కంపిస్తాయి. మహిషాసురుని సంహారం. దుర్గాదేవి గర్జన విన్న మహిషాసురుడు ఒక స్త్రీ తనపై యుద్ధానికి వస్తుందని గర్వంగా భావించి ఆమె శక్తిని తక్కువ అంచనా వేస్తాడు. తన అనుచరులను, సేవకులను, రాక్షసులను వీరందరినీ దుర్గాదేవిపై యుద్ధానికి పంపిస్తాడు. దుర్గాదేవి అసామాన్య పోరాట పటిమతో ఒక్కొక్క రాక్షసుడిని సంహరిస్తూ వస్తుంది. చివరగా మహిషాసురుడు యుద్ధానికి వస్తాడు. అతనికున్న మహిమల వల్ల గేదె, సింహం, మనిషి ఇలా రూపాలు మార్చుకుంటూ అమ్మవారిని కలవరపెట్టే ప్రయత్నం చేస్తాడు. కానీ దుర్గాదేవి దివ్యశక్తితో అతని ప్రతి మాయను ఛేదిస్తూ వస్తుంది. చివరిగా మహిషాసురుడు గేదె రూపంలో ఉన్నప్పుడు ఆ రూపం నుంచి మనిషి రూపంలో బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు దుర్గాదేవి త్రిశూలాన్ని అతని గుండెలపై దించి శిరస్సును ఖండిస్తుంది. అంతటితో ఆ రాక్షసుడి పీడ విరిగిపోతుంది. దీనితో లోకశాంతి నెలకొంటుంది. అలాగే మహిషాసురునిపై దుర్గాదేవి విజయం సాధించిన రోజు దుర్గాష్టమిగా మనం జరుపుకుంటాం.